Kolkata అత్యాచారం ఘటన దేశంలో తీవ్ర విషాదకరంగా మారిందనే చెప్పాలి. జూనియర్ డాక్టర్ను అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి ఆపై హత్య చేసిన ఘటనపై యావత్ దేశం కూడా నివ్వెరపోయిందని చెప్పుకోవచ్చు. ఆగస్టు తొమ్మిదిన వెలుగులోకి వచ్చిన ఈ ఘటనపై ఇప్పటికి కూడా ప్రజల ఆగ్రహవేశాలు చల్లబడలేదు. ఇప్పటికీ కూడా దీని వెనుక ఉన్న వారిని పనిష్మెంట్ చేయాలని కూడా డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతం నిందితుడు సంజయ్ రాయ్ను కోర్టు కస్టడీకి అప్పగించింది. ఇక ఆగస్టు తొమ్మిదిన ట్రైనీ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన విషయం తెలిసింది ఆ వ్యక్తి. మరోవైపు ఘటనా స్థలంలో సంజయ్ రాయ్ బ్లూటూత్ పడి ఉండడంతో ముందు సంజయ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత పలు టెస్టుల్లో యువతిపై సంజయ్ రాయ్ అఘాయిత్యానికి పాల్పడినట్టు స్పష్టంగా బయటపడింది. సంజయ్ రాయ్కు అశ్లీల వీడియోలకు బానిసై విచ్చలవిడిగా ప్రవర్తించేవాడని కూడా పోలీసులు గుర్తించారు. ఘటనకు ముందు నిందితుడు యువతి చుట్టుపక్కల తిరిగిన వీడియోలు ప్రస్తుతం వైరల్గా మారాయి. Kolkata కోర్టు ఆదేశాల ప్రకారం సీబీఐ నిందితుడు సంజయ్ రాయ్కు సైకో అనాలిసిస్ నిర్వహించింది. అంతేకాకుండా అతను ఘటనకు ముందు అశ్లీల వీడియోలు చూసి జంతువులుగా ప్రవర్తించడానికి కూడా తెలుస్తోంది. అతను ఘటనపై అనేక విస్తుపోయే విషయాలు వెల్లడించినట్టు కూడా తెలుస్తోంది. ఏమాత్రం కూడా తప్పు చేసినట్టు భావన అతనిలో లేదు. సీబీఐ సైకో అనాలిసిస్ టెస్టుల్లో ఈ విషయం బయటపడింది. నిందితుడు సంజయ్ రాయ్ తల్లి తాజాగా చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వార్తల్లో నిలిచాయి. నిందితుడు సంజయ్ రాయ్ తల్లి మాట్లాడుతూ Kolkata ట్రైనీ డాక్టర్ ఘటనలో తన కొడుకును కావాలని ఇరికించారని వాపోయింది. దీని వెనుక చాలామంది ఉన్నారని వారి గురించి విచారణ చేపట్టాలని కూడా సంజయ్ తల్లి డిమాండ్ చేశారు. చిన్నతనంలో సంజయ్ రాయ్కు ఆటలంటే చాలా ఇష్టమని తల్లి చెప్పింది. అలాగే బాక్సింగ్ కూడా నేర్చుకున్నాడని చెప్పింది. ఎన్సీసీలో కూడా చేరి స్కూల్లో టాపర్గా నిలిచాడని, ఇంట్లో తనను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వంట కూడా చేసి పెడతారన్నారు. ఇరుగు పొరుగు వారితో సంజయ్ ఎప్పుడూ అమర్యాదగా ప్రవర్తించలేదని చెప్పుకొచ్చిందామె. మరోవైపు సంజయ్ సోదరు కూడా ఈ ఘటనతో షాకింగ్లో ఉన్నట్టు చెప్పింది. తను తప్పు చేస్తే తప్పకుండా కఠినంగా పనిష్మెంట్ ఇవ్వాలని కూడా చెప్పింది. ఇక సంజయ్ రాయ్ మొదటి భార్య క్యాన్సర్తో మరణించిందని చెప్పారు కుటుంబ సభ్యులు. తర్వాత అతను తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యాడు. మద్యానికి బానిసయ్యాడు. ఆ తర్వాత నాలుగు వివాహాలు చేసుకున్నాడని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇక ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఘటన చోటు చేసుకున్న రోజు రాత్రి అతను ఏమీ తినలేదని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే అక్కడ పనిచేస్తున్న విషయం కూడా తమకు తెలియదని కొంతమంది కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నిందితుడి అత్త కూడా అనేక విషయాలు తెలియజేసింది. ఇప్పటికే సంజయ్పై ఆరోపణలు గుప్పించింది. తన కూతుర్ని టార్చర్ పెట్టి గర్భస్రావం సైతం అయ్యేలా చేశాడని కూడా నిందితుడి అత్త తెలియజేస్తోంది. అతను తన కూతుర్ని పెళ్లి జరిగిన ఆరు నెలల నుంచి టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడని చెప్పుకొచ్చింది ఆమె. ఈ నేరాన్ని అతను ఒక్కడే చేశాడంటూ మాత్రం తాను నమ్మనని చెప్పింది. దీని వెనుక కొంతమంది ఉండొచ్చని, పూర్తిగా పోలీసులు ఆ విషయాలు బయటపెట్టాలని కూడా సంజయ్ రాయ్ అత్త చెప్పుకొచ్చింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.